యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం గుండ్లగూడెం రైల్వే గేటు వద్ద అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మించాలని బీజేపీ నేతలు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. గుండ్లగూడెం, శివలాల్ తాండా, పటేల్గూడెం, శ్రీనివాస్పురం గ్రామాలకు చెందిన సుమారు ఎనిమిది వేల మంది ప్రజలు రోజు ఈ గేటు కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని బీజేపీ జిల్లా అధ్యక్షులు ఊట్కూరు అశోక్ గౌడ్ తెలిపారు. విద్యార్థులు, ఉద్యోగులు, రైతులు, సాధారణ ప్రజలు ఆలేరు మండల కేంద్రం సహా సికింద్రాబాద్ వివిధ ప్రాంతాలకు తరచూ ప్రయాణిస్తున్నారని, రైల్వే గేట్ మూసివేత వల్ల గంటల తరబడి ఇరుక్కుపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆర్అండ్బి సంబంధించిన అధికారులు కానీ, పిఆర్ పిఆర్ రోడ్ ఉన్నట్టుంది ఇది, పిఆర్ రోడ్ సంబంధించిన అధికారులు కానీ అనుసంధానమై ఎట్లయితే సమస్య పరిష్కారం అవుతుందో మరి ప్రజలకు వివరించి ఈ యొక్క సమస్య పరిష్కారం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. గత మూడు రోజులు ఈ రోజు ఈ యొక్క దీక్ష ప్రారంభమైంది. మూడు రోజులు నిరసన దీక్ష, ఈ ఈ రిలవాధిక నిరాహార దీక్ష లెక్క రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. రోజు నాయకుడు ఇక్కడ స్పందించి ఇక్కడ మద్దతుగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు, గ్రామాల్లో ఉన్నటువంటి యువజన సంఘాలు, మహిళా సంఘాలు, ఉదయం కూడా మాజీ సర్పంచ్, బీఆర్ఎస్ పార్టీ చెందిన సర్పంచ్ కూడా వచ్చి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజా సంఘాలకు సంబంధించిన నాయకులు కూడా మద్దతు ఇవ్వాలని అందరినీ కోరుతా ఉన్నాం. ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీ పోరాడుతుంది. అది అధికారంలో ఏ పార్టీ ఉన్నప్పటికీ కూడా మా గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము ఖచ్చితంగా మా పార్టీ వైపు నుంచి చెప్పడం జరిగింది. వారు కూడా సుముఖంగా ఉన్నారు. ఇంకేమైనా కూడా ఇబ్బందికరంగా ఉంటే మా వంతు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని పత్రికల ముఖంగా మేము హామీ ఇస్తున్నాం. ఈ యొక్క కార్య ఈ యొక్క పరిస్థితి గతంలో కూడా మేము రాష్ట్ర పార్టీకి నివేదించడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకేమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే మేము రైల్వే అధికారులకు కానీ, ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఏ ప్రాబ్లం ఉన్నా భారతీయ జనతా పార్టీ సుముఖంగా ఉంది. మేము ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ మాత్రం చొరవ తీసుకోవాలి. ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినప్పటికి కూడా ఏ గ్రామానికి ఫండ్ వచ్చినప్పుడు కూడా ఆ గ్రామంలో ఉన్న సర్పంచ్ కానీ, అక్కడ ఉన్న గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, వార్డు మెంబర్ కానీ పోతేనే కొంత అధికారులు స్పందిస్తారు. కానీ మన ఎమ్మెల్యే కేవలం ముఖ్యంగా ఎంపీ ఏదో ఆర్డర్ వచ్చినాక నేను తెచ్చినా ఎంపీ ఉన్నాడు. మనకి కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ వచ్చిందంటే ఇది నేనే తీసుకొచ్చిన అంటాడు. ఇప్పుడు మేము ఎంపీ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం, పార్లమెంటుగా బాధ్యత వహిస్తున్నాం. రైల్వే అధికారులతోని మీరు మాట్లాడాలి. ఇక్కడ ఉన్న లోకల్ ఎంపీగా మీరు స్పందనలో స్టేట్ గవర్నమెంట్ గురించి కూడా రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో మరి దీనికి సంబంధించిన అధికారులతో మాట్లాడి ఇద్దరిని సమన్వయం చేసిన బాధ్యత ఈనాడు స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ మీద ఉందని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఇప్పటికైనా నాలుగు గ్రామాల రైతుల సమస్యలు, ప్రజల సమస్యలు తీర్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.